Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 19వ అధ్యాయము 43వ వచనాన్ని చదువుదాం. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరగకుంటివి. దేవుడు అనాది కాలము నుండి ఆయన మానవులను దర్శిస్తూనే ఉన్నాడు. నేటి దినాలలో కూడా ఆయన మనలను దర్శిస్తున్నారు. ఆయన దర్శిస్తున్న కాలాన్ని మనము గుర్తించలేకపోతూ ఉన్నాం. దేవుడు ప్రతి మనుష్యుడిని ఏదో ఒక విధము చేత ఆయన దర్శిస్తూనే ఉన్నారు. ఆయన దర్శించినప్పుడు మనము లోబడితే దేవుడు మన జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము కూడా దేవుడు మనలను దర్శిస్తూ ఉన్నారు. మరి దేవుని యొక్క స్వరాన్ని మనము గుర్తించగలుగుతున్నామా? దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మనము దేవునికి విధేయులము కాగలుగుతూ ఉన్నామా? ప్రతి మనిషి జీవితంలో దేవుడు దర్శించిన కాలాన్ని ఎవరైతే గుర్తిస్తారో, ఎవరైతే ఎరుగుతారో అదే వారి జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్. అలాగ గుర్తించినప్పుడు మన జీవితాలలో దైవ సంబంధమైనటువంటి కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. దేవుడు ఆ పట్టణాన్ని చూచి ఆయన ఎంతో వేదన చెందుతూ, నేను మిమ్మల్ని దర్శించిన కాలాన్ని మీరు ఎరగకుంటిరి అని ప్రభువు బాధపడుతున్నారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము దేవుడు పలు విధాలుగా నీతో మాట్లాడుతూ ఉన్నా ఇంకా ప్రభువును ఎరగని వారుగానే మాకు కాదులే అని ఒకవేళ వెళ్ళిపోతూ ఉన్నారేమో. ఈ ఉదయకాలము దేవుని లేఖనము తెలియచేస్తుంది, ప్రభువు నిన్ను దర్శించిన కాలాన్ని నీవు గుర్తిస్తే మీ జీవితాలలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. దేవుడు ఇశ్రాయేలీయులు అనేక సంవత్సరాలు బానిసత్వములో వారు ఉన్నప్పుడు దేవుడు వారిని దర్శించి ఆ ఇనప కొలిమిలో నుండి, ఆ శ్రమలలో నుండి దేవుడు వారిని విడిపించి వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగించాడు. దేవుడు దర్శిస్తూ ఉన్నా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నా ఇంకా మనము దేవుని మాటకు విధేయులుగా ఉంటున్నామేమో. ఈ ఉదయకాలము ప్రభు చిత్తానికి లోబడండి. మన ప్రభు ఆయన దర్శించిన కాలము మన పితరుల జీవితాల్లో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగాయి. దేవుడు తన ప్రజలను దర్శించెను అని నయోమి విని ఆ శాపగ్రస్తమైన దానిని విడిచి నయోమి ప్రయాణమై బెత్లెహేమునకు వచ్చినప్పుడు నయోమిని దేవుడు ఎంతగానో ఆయన దీవించాడు. ఆ యొక్క బెత్లెహేములో మరలా సమృద్ధిని దేవుడు కలగచేశాడు. ఈ ఉదయకాలము ప్రభువు దర్శించిన కాలాన్ని ఎవరైతే గుర్తించగలుగుతారో, ఎవరైతే లోబడగలుగుతారో ప్రభు వారి జీవితాలలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ఈ ఉదయకాలము కూడా ఆయన ఈ వాక్యము ద్వారా మిమ్మలను దర్శిస్తూ ఉండగా దైవ చిత్తానికి లోబడండి, దేవునికి విధేయులవ్వండి. ఈ రోజే ఒక మంచి తీర్మానము చేసుకుని ప్రభు కొరకు జీవించండి. ప్రభు మీ జీవితాలలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా ఆయన కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీరు మమ్మలను దర్శిస్తున్నా మేము ఎరుగకుండా అంధత్వములో ఒకవేళ మేము జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలము మా మనోనేత్రాలను మీరు వెలిగించి వారి జీవితాలలో ఈ దైవకమైన స్పర్శను కలగచేసి వారికున్న ప్రతి శాప పాప బంధకముల నుండి విడుదల చేసి రక్షణ, స్వస్థత, ఆశీర్వాదాన్ని కలగచేసి మీ నిత్య రాజ్యానికి వారసులుగా సిద్ధపరిచి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.